టీవీఆర్ గోడౌన్ నిర్వాహకులు తమ గోడౌన్ నందు ఉంచిన శనగలను అమ్మి సొమ్ము చేసుకున్నారని రైతుల ఆరోపణ. బుధవారం ఉదయం హౌసింగ్ బోర్డు కాలనీ నందు గల టీవీఆర్ స్కూల్ యాజమాన్యాన్ని నిలదీత. ప్రొద్దుటూరులో అటకెక్కిన పారిశుద్ధ్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఇర్ఫాన్ బాషా పదమూడవ వార్డు సున్నంపట్టి వీధిలో పర్యటించిన ఆయన పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని మున్సిపాలిటీ అధికారులను కోరారు. మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎస్ఎస్సీ పబ్లిక్ పరీక్ష ఫలితాల్లో కడప జిల్లా చరిత్రలో కని విని ఎరుగని ఫలితాలు సాధించిన ప్రొద్దుటూరు గౌతమ్ హైస్కూల్ విద్యార్థులు జయ శ్రీవాణి ఐదు వందల తొంభై ఎనిమిది ఆరు వందల మార్కులు అత్యధిక మార్కులు పొంది స్టేట్ మూడవ ర్యాంకు మరియు జిల్లా మొదటి ర్యాంకు సాధించింది. టీవీఆర్ గోడౌన్ నిర్వాహకులు తాము గోడౌన్ నందు ఉంచిన శనగలు తమకు తెలియకుండా అమ్మి సొమ్ము చేసుకున్నారని పలుమార్లు చెప్పులు అరిగేలా తిరిగినప్పటికీ సరైన సమాధానం ఇవ్వకపోగా బెదిరింపు ద్వారానికి పాల్పడుతున్నారని ప్రొద్దుటూరు మండలం రాజుపాలెం మండలాలకు చెందిన పలువురు రైతులు బుధవారం ఉదయం ప్రొద్దుటూరు స్థానిక గోపురం పంచాయతీ హౌసింగ్ బోర్డు కాలనీ నందు గల టీవీఆర్ స్కూల్ యాజమాన్యాన్ని నిలదీశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శనగలు తమకు తెలియకుండా అమ్మి సొమ్ము చేసుకుని దర్జాగా టీవీఆర్ గోడౌన్ నిర్వాహకులు కాలం వెల్లబుచ్చుతుంటే తాము పంటలు డబ్బులు లేక పిల్లలను సరైన చదువులు చదివించుకోలేక అవస్థలు పడుతున్నామని, ఇదే కొనసాగితే తాము స్కూల్ వెలుపల నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
నాకు సంబంధం లేదు.
అంటే స్కూల్ సంబంధం లేదు, అంటే ఆయన సంబంధం లేదు, ఏం సంబంధం లేకుండా అప్పులు ఇద్దరు ఎందుకు కంబైన్డ్ ఉండి మీరు అన్నీ చేశారు?
ఏ సంబంధం లేదు. నాకు ఇచ్చినాడు డబ్బులు తొంభై నాకు ఇచ్చినాడా?
అంటే ఇప్పుడు అంటే నీకు ఇచ్చా చెప్పేది నువ్వు, నీకు ఇచ్చా అంటే మేము ఇచ్చింటే కదా మీరు ఇవన్నీ కట్టుకొని ఈ పొద్దు మీరేమో సంపాదించుకుంటారని చేస్తున్నారు.
ఎప్పుడు ఎప్పుడు
మాకు మాకు లెక్క తీసుకొని ఈ పొద్దు పోతే కూడా పదకొండు నా పిల్లలు పెట్టింది, మా నా పెట్టేం లేదు, నా సలాడు నా ప్యాంట్ ఉన్నాయా కోట్లు పెట్టా అంటే ఏమని అర్థం దానికి?
ఇప్పుడు ఎన్ని కట్టుకున్నావన్నా బాగానే ఉంది. నువ్వు ఎప్పుడు లెక్కించినావు?
నేను ఎప్పుడు లెక్కనే ఎన్ని బాకినారా లేదా మాకు కొంచెం పాడు కూడా జ్వరం నువ్వు నువ్వు బాగలేవు, మేము అడుగుతున్నాము, వచ్చా రేపు ధర్నా తెచ్చా విన్న కూర్చుంటాము, నువ్వు ఎడతారు జరుపు చూస్తాము.
నేను నేను బాకీ లేను, నేను బాకీ లేను. నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
మాది కామనూరు, నేను రమానందరెడ్డి. మాకు ఇరవై ఏడు క్వింటాల శనిగలు ఏడు సంవత్సరాల కిందట టీవీఆర్ గోడౌన్లో దించితే ఇల్లు అప్పుడు అందరూ ఉమ్మడిగా ఉండి భాగాలు పరిష్కారం చేసుకొని డివైడ్ చేసేసి వాళ్ళ తమ్ముని పేరు మీద పెట్టి అంతా మాకు సంబంధం లేదని అనుకుంటున్నారు. మేము అడిగితే సమాధానం చెప్తే బెదిరిస్తున్నారు. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని వచ్చి మీరు ఎవరు మమ్మల్ని ఏం చేస్తారు, మీకు ఏం కాదు అని. మేమే కాక గోపులాపురము, కామనూరు, నక్కల దిన్నె, చెన్నమరాజుపల్లె ఇటు రైతులందరికీ అందరి శనిగలు గోడౌన్లో దించితే రైతులకు తెలియకుండా అమ్మేసి వీళ్ళు దౌర్జన్యం చేస్తారు. మళ్ళీ గోడౌన్ల దగ్గర పోతే బెదిరియడం, కేసులు పెడతామని బెదిరియడం ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళ సంస్థలన్నీ హ్యాపీగా జరుపుకుంటూ రైతులను ఇబ్బంది పెట్టి ఇట్లా చాలా వీళ్ళ కోసమై చాలా మంది రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకుని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, పెళ్లిళ్ళు నిలిచిపోయిన వాళ్ళు ఉన్నారు.
చాలా జరిగాయి ఇవన్నీ. దీనికి పరిష్కారం చూపమని మేము అడిగితే వీళ్ళు బెదిరియడము, బెదిరింపు ధోరణిలో మీరు ఏం చేస్తారో చేసుకోకండి, మేమేం బాకీ లేము, మీరు ఏం చేస్తారో చేసుకో, మా తమ్ముడు బాకీ మేము కాదని వీళ్ళు ఇది ఉమ్మడి కుటుంబం కానిప్పుడే ఇవన్నీ మేము పెంచినాం చేయడం, ఇవన్నీ ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారు రైతులందరినీ. దానికి పరిష్కారం మార్గం ఏదన్నా మాట్లాడాలంటే చెప్పు, ఏమన్నంటే ఆ మాట వచ్చా కేసు పెడతామని బెదిరియడం ఏం చేస్తున్నారు. జరిగింది విషయం ఇది.
అప్పులు తీసుకొని మాకు వడ్డీ లేకుండా అసలు కూడా ఎక్కువ ఏం చేసుకుంటారు పోరని మాట్లాడుతున్నాడు. ఇదే విషయం. మరి ఎన్ని మాట్లాడినా అని మీరు ఏం చేసుకోవాలి, కోర్టులో వేసా అంటాడు. కోర్టులో ఏం కనపడతలే.
నా పేరు సి రామసురేంద్ర రెడ్డి, కామనూరు. నేను డెబ్బై క్వింటాలు శనగలు తెచ్చిన గోడంలో. అతను ఒక రెండు సంవత్సరాల తర్వాత అతను అమ్మేసినాడు. అమ్మేసి డబ్బులు ఉంటే ఇంకా డబ్బులు కూడా ఇవ్వలే. మళ్ళీ ఏమంటా అంటే గోడను కాడికి పోతే మా మా భార్య పెట్టుంది గోడను, మేమేం మాదేం లేదు, ఏం చేస్తా చేసుకోపోని గోడను కాడికి పోతే కనుక కేసులు పెడతాం మేము మీద అది ఇది బెదిరిస్తున్నారు. వాళ్ళేమో ఆస్తులేమో దండిగా ఉన్నాయి, మచ్చులుగా ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయింది, ఏమి కాలయాపన చేస్తున్నారు కానీ ఒక్క రూపాయి ఇచ్చింది లేదు.
నా పేరు రమణారెడ్డి, టీవీఆర్ స్కూలు డైరెక్టర్ను. రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి నేను స్కూల్ నిర్వహిస్తాను హౌసింగ్ బోర్డులో. మా తమ్ముడు కొన్ని వ్యాపారాలు చేసేవాడు. మా తమ్ముడు బంగారు వ్యాపారము వేరే, మా తమ్ముడు బంగారు వ్యాపారము వేరే గోడౌన్లు, కొన్ని వ్యాపార రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కొన్ని చేసేవాడు. ఆ సమయంలో ఆయన ఆర్థికంగా నష్టపోవడం వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో ఐపీ డిక్లేర్ చేసినాడు. ఐపీ డిక్లేర్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి లావాదేవీల గురించి కొన్ని మా తమ్మునికి కొందరికి ఇవ్వాల్సిన వారికి మధ్య జరుగుతూ ఉన్నాయి సమస్యలు. ఆ దానిలో భాగంగా నేను రెండు వేల ఏడో సంవత్సరం నుంచి ఆయనకు నాకు ఎలాంటి సంబంధం లేకుండా నేను స్కూల్ నిర్వహిస్తూ ఉన్నా. రెండు వేల ఏడో సంవత్సరం నుంచి స్కూల్ నిర్వహిస్తూ ఉన్నా. ఈరోజు ఆయన ఐపీ పెట్టాడు, ఆయన పలకడం లేదు అనే ఉద్దేశంతో నేను నిర్వహిస్తున్న స్కూల్ దగ్గరికి వచ్చి స్కూల్ దగ్గర వాతావరణాన్ని చెడగొట్టి పిల్లల్ని ఇబ్బంది పెట్టి నన్ను ఇబ్బంది పెట్టేదానికి ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నాకైతే బాకీకి బాకీలకు ఎలాంటి సంబంధం లేదు. వ్యక్తిగతంగా నేను బాకీలు ఉన్నా చాలామందికి, వాళ్ళందరికీ చెప్పుకుంటూ నేను కట్టుకుంటూ ఉన్నా. కరోనా అనంతరము నేను కూడా చాలామందికి బాకీలు ఉన్నా, నేను కూడా నష్టపోయినా, నేను ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ చెప్పుకుంటూ పోతూ ఉన్నా. నేను ఎవరిని వేరే విధంగా ప్రవర్తించలేదు. అయితే నేను ఎవరికి బాకీ లేని వాళ్ళు, నాకు సంబంధం లేని వాళ్ళు, మా తమ్మునికి సంబంధించిన వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఈరోజు దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం చేస్తాను. అది జరుగుతా ఉంది. స్కూల్కి చెడ్డ పేరు తీసుకురావాలి, నేను ఇబ్బంది పెట్టాలని నాకు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నారు.
మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్ష ఫలితాల్లో కడప జిల్లా చరిత్రలో కని విని ఎరుగని ఫలితాలు సాధించిన ప్రొద్దుటూరు గౌతమ్ హైస్కూల్ విద్యార్థులు.
జె శ్రీవాణి ఐదు వందల తొంభై ఎనిమిది ఆరు వందల మార్కులు గాను అత్యధిక మార్కులు పొంది స్టేట్ మూడవ ర్యాంకు మరియు జిల్లా మొదటి ర్యాంకు సాధించింది. ఈ విద్యార్థిని నర్సరీ నుంచి గౌతమ్ పాఠశాల యందే విద్య విద్యను అభ్యసించింది. అంతేకాక ఐదు వందల తొంభై పైగా మార్కులు ఐదుగురు విద్యార్థులకు, ఐదు వందల యాభై పైగా మార్కులు డెబ్బై మూడు మంది విద్యార్థులకు, ఐదు వందల పైగా నూట పదకొండు మంది విద్యార్థులు సాధించి రికార్డు సృష్టించారు. మొత్తం నూట ఇరవై ఐదు మంది విద్యార్థులతో నూట అరవై మూడు మంది ఉత్తీర్ణులై తొంభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం ఉత్తీర్ణత శాతం సాధించారు. ఈ ఘన విజయం సాధించిన విద్యార్థులకు సహకరించిన తల్లిదండ్రులకు మరియు అధ్యాపక బృందానికి correspondent T Sudheer, director T C Muniswamy Naidu ప్రత్యేక అభినందనలు తెలిపారు. అటకెక్కిన ప్రొద్దుటూరు పారిశుద్ధ్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఇర్ఫాన్ బాషా బుధవారం ఉదయం ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పదమూడవ వార్డు పరిధిలోని సున్నంబట్టి వీధిలో పర్యటించిన ఆయన పారిశుద్ధ్యాన్ని పర్యవేక్షించారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అధికారులు పట్టణ పర్యవేక్షణకు లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్న ఫలితం శూన్యమని అన్నారు. మురుగు కాలువలు సకాలంలో పూడికలు తీయకపోవడం వలన చెత్త చెదారం పేరుకుపోయి మురుగునీళ్లు రోడ్డుపైకి ప్రవహిస్తున్నాయని, ఇందువలన వ్యాధులు ప్రబలే అవకాశం లేకపోలేదని ఆయన అన్నారు. తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి పారిశుద్ధ్య పనులు సకాలంలో జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
లెటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే అనేక సార్లు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మనం చూస్తున్నాం, చూడండి కాలువలు ఎలా ఉన్నాయో. ఇప్పటి వరకు కమిషనర్ గారికి కాల్ చేసి గంట అయ్యింది. కమిషనర్ గాని ఇక్కడ సుబ్బరాయుడు అని చెప్పి సెకండ్ డివిజన్ శానిటరీ ఇన్స్పెక్టర్ గాని సచివాలయ సెక్రటరీ గాని ఎవరు గాని ఇంతవరకు గంట నుంచి ఎవరు రాలేదు. ఈ రోజు ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఉంది. కమిషనర్ గారికి కానీ అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ గాని కాల్ చేస్తే గంట నుంచి ఇక్కడ ఎవరు రాలేదు. ఈ రోజు చూస్తా చూడండి ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రోజు కాలువలు ఉన్నాయో. రోడ్ల మీద ఈ మురికి నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి. ఏం చేస్తా ఉన్నారు అధికారులు? ఏం చేస్తా ఉన్నారు? ప్రజలు పన్ను కట్టట్లేదా? లేకుంటే ప్రభుత్వ బాధ్యత లేదా? ప్రజలకు చూడండి చూడండి ఎలా ఉందో. ఇక్కడంతా నివాసం ఉండే ఎంత దాదాపుగా రెండు వందల ఇల్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇలా ఇదేనా పరిస్థితి? కూటమి ప్రభుత్వం ఇదేనా చేస్తున్నది? కేవలం మీడియాకే పరిమితమైన ఈ రోజు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చూడండి కాలువ తీయక ఎన్నో లేదో చూడండి ఎలా ఉందో పరిస్థితి. దీనికి ఎవరు బాధ్యులు? కమిషనర్ బాధ్యులా? ఎవరు బాధ్యులా చెప్పండి దీనికి? కమిషనర్ బాధ్యులా లేకుంటే శానిటరీ ఇన్స్పెక్టర్ బాధ్యులా, శానిటరీ సెక్రటరీ బాధ్యులా చెప్పండి. చెత్త తీయకుండా ప్రజలకు ఇబ్బందికరంగా చూడండి ఎలా ఉందో. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఉండాలా? ఎక్కడుండవు అసలు? ఏంది ఇది? ప్రొద్దుటూరు నడిబొడ్డున్న అన్వర్ హాల్ దగ్గర ఉన్న పరిస్థితి ఇది. చూడండి చెత్త ఎలా పేరుకుపోయిందో. డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, అలాగే ఈ అధికారులకు తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఇలా చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవు. ఏ స్థాయికైనా వెళ్తాం. ఎప్పటికప్పుడు రోడ్లు రోడ్లు కానీ ఈ కాలువలు కానీ శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
శ్రీ వెంకటేశ్వర స్కూల్ విద్యార్థుల ప్రభంజనం. ఇరవై మూడవ తేదీన విడుదలైన ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో పోరుమామిళ్ల మండల కేంద్రంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు అఖండ విజయాన్ని సాధించారు. కె స్వరూప ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించి జిల్లా స్థాయిలో అగ్రస్థానంలో నిలిచింది. అంతేకాకుండా పి ఖాదర్ బాషా ఐదు వందల తొంభై నాలుగు, జేఆర్ సాయి ధనుష్ ఐదు వందల తొంభై నాలుగు, పి రామధార్మిక ఐదు వందల తొంభై నాలుగు, డి గురు హర్షవర్ధన్ ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించి మండలంలోని కాక జిల్లా స్థాయిలో మొదటి ఐదు ర్యాంకులు సాధించిన జిల్లాలోని అగ్రస్థానంలో నిలిచింది. కడప జిల్లా పులివెందుల టీడీపీ నాయకులు రాష్ట్ర కార్యదర్శి మధుసూదన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు బైక్ ర్యాలీ నిర్వహించి తమ అభిమాన నాయకుడు మధుసూదన్ రెడ్డి నివాసం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
రా తమ్ముడు, రా తమ్ముడు.
ఆయన
రూమున్నా.